నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన కార్యాలయానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి వచ్చిన అర్జీలని, ఫిర్యాదులను శనివారం ఉదయం నుంచి పరిశీలిస్తున్నారు. తన కార్యాలయం సిబ్బందితో కలిసి ఉప ముఖ్యమంత్రి స్వయంగా ప్రతి అర్జీని క్షుణ్ణంగా చదువుతున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ శాఖలపై వచ్చిన అర్జీలతో పాటు ప్రజలు తాము ఎదుర్కొంటున్న ఇతర సమస్యల్ని, ఎదురవుతున్న ఇబ్బందుల్ని ఫిర్యాదుల రూపంలో పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని రావడం జరిగింది. తన శాఖల పరిధిలోని ప్రతి అంశాన్ని అధికారులతో మాట్లాడి నిర్దేశిత వ్యవధిలో పరిష్కరించాలని ఆదేశాలను ఇవ్వటం జరిగింది. ఇతర శాఖలకు సంబంధించిన అర్జీలు, ఫిర్యాదుల్ని సంబంధిత శాఖలకు పంపిస్తున్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో ఎన్టీఆర్ కాలనీ 6వ వార్డు ఫస్ట్ లేన్ నుంచి మహిళలు, వృద్ధులు తెలియజేసిన సమస్య పవన్ కళ్యాణ్ ని కదిపివేసింది. ముఠాలుగా ఏర్పడిన కొందరు యువకులు బైక్స్ పై ప్రమాదకరంగా వేగంగా వీధుల్లో సంచరిస్తూ విద్యార్థుల్ని, యువతను, మహిళల్ని వేధిస్తున్నారని, వృద్ధుల్ని భయపెడుతున్నారని లేఖ రాశారు. పవన్ కళ్యాణ్ తెలిపిన అంశంపై తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు స్పందించి సంబంధిత డివిజన్ అధికారులకి ఆదేశాలను ఇవ్వటం జరిగింది. బైక్స్ పై మితిమీరిన వేగంతో ప్రమాదకరంగా సంచరిస్తే వేధిస్తున్న వారిని పట్టుకుని కేసులు నమోదు చేసి బైండ్ ఓవర్ చేశారు.
రిపీటెడ్ కంప్లైంట్స్ ఉన్నాయి sir, just I want bring it to notice.
Yes sir, yes sir. ఇప్పుడు మధు చెప్పారు సార్.
మధు గారు చెప్పారు కదా సార్, కొంచెం చూడండి సార్ వాళ్ళు ఇంకా.
Sir, sir, ఈ small submission sir. Motorcycle, one motorcycle was immediately fitted with the regular this sir, silencer, and counselled also, already counselled sir. They are taken to police station and counselled 4 days.
అసభ్యంగా కామెంట్ చేసినట్టుగానే ఉందంటే మాత్రం మీ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. అట్లాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి. మీ వీధిలో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు తెలియదు వస్తుంది కాబట్టి అందుకని మీ అందరిని పిలిపించి మీ ముందే వీళ్ళని అడగటానికి కారణం. ఎందుకంటే ఏదన్నా మీరు ఇటుగానే ఈ వీధిలో మళ్ళీ ఏదైనా స్పీడ్గా బండి తోలినా లేదు ఎవరితోన్నా ఏదన్నా కామెంట్ చేసినట్టు ఉన్నా కానీ మీ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం. చెప్తున్నా, వేరే సైలెన్సర్లు ఏమన్నా పెట్టున్నా కానీ ఊరుకునేది ఉండదు. ఏమన్నా వచ్చారా ఎవరన్నా? అదొకలా ఉన్నది. మీరు అంతా సర్కారు పెట్టుకోండి. నాది ఏదన్నా ఉంటే మీరు మాకు చెప్పండి.
వీళ్ళు ధీమా సార్, చిన్న ధీమా కాదు సార్.
లైట్ బీపులు కూడా పంపిస్తా ఉన్నాము. వస్తున్నారు సక్రమంగా మా వాళ్ళు.
వస్తున్నారు సార్,
అంటే ఇంకా వీళ్ళు లైన్ మూడో లైన్లోనే వెళ్తారు. ఈ లైన్లో ఏదైనా వచ్చినట్టున్నా కానీ మీరు మాకు చెప్పండి.
వీళ్ళంతా ఒక 10 మంది బయట సార్.
అందుకే చెప్తా ఉన్నాను నేను అదే చెప్తుంది.
చిన్న బిడ్డలు బైక్లో పోతుంటే
ఏదన్నా ఉన్నా కానీ మీ వీధిలోనే వెళ్ళండి, మీ వీధిలోనే రండి. వీధిలో మీ పెద్ద ఫోటో లేకపోతే మీ బంధువులు ఎవరో ఉన్నారనుకుంటే అప్పుడు మీరు సైడ్ లైన్లో నుంచి రండి, ఇబ్బంది ఏం లేదు.
బైకులు
మీరు ఇంకోసారి ఏదన్నా మీకు ఇక్కడ పొరపాటు వచ్చిందని అంటే ఊరుకోను.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సీఎం చంద్రబాబు నాయుడు విడుదల చేసింది శ్వేతపత్రం కాదని, అది ఒక సాకు పత్రమని మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ స్పష్టం చేశారు. అసలు శ్వేతపత్రానికి అర్థం మార్చిన చంద్రబాబు రాష్ట్ర అభివృద్ది కోసం వాస్తవ పరిస్థితుల్ని వివరిస్తూ తామేం చేయబోతున్నామో చెప్పకుండా గత ప్రభుత్వంపై నిందలు వేస్తూ అన్నిటికీ మమ్మల్ని బాధ్యుల్ని చేస్తూ వైట్ పేపర్ల పేరుతో డ్రామాలు చేస్తున్నారని బుగ్గన ఆక్షేపించడం జరిగింది. ఎన్నికల ముందు టీడీపీ అట్టహాసంగా ప్రకటించిన సూపర్ 6 అమలుకి ముందే తొలి ఓవర్లోనే డకౌట్ అయిందని మాజీ మంత్రి వ్యాఖ్యానించారు.
నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు white paper on state finances అని అసెంబ్లీ సాక్షిగా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆ వైట్ పేపర్ డాక్యుమెంటు బాగా దాదాపు 30 చిల్లర పేజీలు ఉంది డాక్యుమెంటు పీపీటీ రూపంలో. అది చూస్తే అసలు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఇందులో ఈ వైట్ పేపర్ అనేది ఎవరైనా కానీ ఎప్పుడు రిలీజ్ చేస్తారు? మీరు విజయవంతంగా మీ పరిపాలన మొదలుపెట్టి ఈ విధంగా ముందుకు తీసుకోబోతున్నాము రాష్ట్రాన్ని ప్రగతి మార్గంలో, అభివృద్ధి మార్గంలో. అందులో ఏవైతే కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయో, డెఫిషియన్సీస్ ఉన్నాయో, తక్కువలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ విధంగా రిజాల్వ్ చేయబోతున్నాం. అంటే వైట్ పేపరు ఇదేందండి, వైట్ పేపర్ ఇచ్చేసి క్లీన్గా చేతులు ఎత్తేసినట్లుంది ప్రభుత్వం. ఇంత లావు డాక్యుమెంట్ కూడా అవసరం లేదు, స్ట్రైట్ అవే 30వ పేజీకి వెళ్ళిపోవాలి. సారాంశం అంతా 30వ పేజీలో ఉందన్నమాట. అంత ఇంత లావు డాక్యుమెంట్ కూడా అవసరం లేదు. అంటే ఇది వైట్ పేపర్ అనేది మీరు తెలుగుదేశం ప్రభుత్వము మీరు చెప్పినట్లుగా ఎంతో ఆశలతో ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఎన్నుకున్న తర్వాత వాళ్ళ ఆశలన్నీ కూడా మొత్తం నీరు గార్చి నిరాశ చెందే విధంగా మీరు ఈ వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది అసలు చూసిన తర్వాత అనిపిస్తుంది, ఇది శ్వేతపత్రమా లేదా సాకుపత్రమా, శ్వేతపత్రమా లేదా సాకుపత్రమా? అన్ని సాకులు కనపడుతూ ఉన్నాయి. ఆ సాకులు కూడా అన్ని ఇన్వాలిడ్ సాకులు. నేను చెప్తాను ఎందుకు ఇన్వాలిడ్. అసలు సూపర్ 6 అని చెప్పి మీ సూపర్ 6 మీద ఎంతో నమ్మకంతో ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఎన్నుకుంటే ఒకవైపు ఏమో ప్రజల్లోనే డౌట్స్ కూడా చెప్తున్నారు, అసలు ఈ విధంగా ఇన్ని సీట్లు ఎట్లొచ్చినాయి, ఈ విధంగా ఇంత మెజారిటీలు ఎట్లు వచ్చినాయని చెప్పి ప్రజలు ప్రశ్న ఒకవైపు. ఈ మధ్యకాలంలో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా ఎంతోమంది ప్రశ్న వేస్తున్నారు అసలు ఎన్నికల విధానంలో. సరే, ఏది ఏమైనా కూడా సూపర్ 6 ఇప్పుడు మొదలు కాకముందే మొట్టమొదటి ఓవర్లోనే సూపర్ 6 డక్అవుట్ అయినట్లుంది. సూపర్ 6 కాస్త డక్అవుట్.
గ్రామంలో పరిశుభ్రతను పెంపొందించేలా ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు సహకరించి తమ గ్రామాలను పరిశుభ్రంగా ఉంచాలని తగు చర్యలు జాగ్రత్తలు తీసుకోవాలని ఎంపీడీఓ శ్రీనివాసమూర్తి తెలిపారు. పారిశుద్ధ్య వారోత్సవాల సందర్భంగా మండలంలోని చెరుకుపల్లి గ్రామంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మరియు పంచాయతీ సిబ్బంది, ఎంపీటీసీలు, రెవెన్యూ అధికారులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
అన్నా.
Bapatla జిల్లా చీరాలలో దుబాయ్ షేక్ అరబిక్ మండి బిర్యానీ హౌస్ ని శాసనసభ్యులు ఎంఎం కొండయ్య యాదవ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డాక్టర్ పాలేటి రామారావు, ప్రొపరైటర్ పిల్లి శ్రీనివాసరావు, కటకం శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు, సయ్యద్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చావా? ఉదయం చెప్పిన మాట విను.
మీ దీపం
అప్పుడు మాట్లాడకూడదు, 182లో మాట్లాడాలి. కానీ
ఇదేముంది లోపల కిచెన్ అది వ్యవహారాలు అయితే మమ్మల్ని ఓపెన్ చేయించుకోవాలి.
మీకు నేర్పు కదా.
అదే చెప్తున్నా, వ్యవహారాలు ఏమైనా ఉంటే మా దగ్గర నడవదు కదా.
అదే
మీరు అట్లా ఉంటే సరిపోతుంది. కొద్దిగా ముందుకు రండి, అట్లాగే రండి.
ఫోటో కోసమా? వెనక. ఏం తింటారులే, వెనక ఉందమ్మా. అమ్మాయి
అమ్మా ఇటు.
అంటారు, రైట్ ఎంతమంది అంటారు, నాకు తెలుసు.
ఎంతమంది తిన్నాను కాబట్టి నన్ను తెలుస్తారు అందరూ.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు 25 ఇయర్నే.
నేనా?
ఓయ్.
Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకి సౌకర్యార్థంగా మినరల్ వాటర్ ప్లాంట్ ని నెలకొల్పడానికి దాత నగదు విరాళం అందజేశారు. కొత్తపల్లి అబ్బయ్య గారి కోటయ్య కుమారుడు అబ్బయ్య ధర్మపత్ని అనంతమ్మ జ్ఞాపకార్థం కుమార్తె అమృతలూరు మండల పరిధిలోని తురుమల్ల గ్రామంలో SKDRM junior కళాశాల మాజీ కరస్పాండెంట్ ఎలమంచి మనోరమ 50,000 రూపాయల నగదుని విరాళంగా అందజేశారు. మాజీ ఎంపీపీ మైనేటి రత్నప్రసాద్ ఆధ్వర్యంలో శనివారం తురుమెల్ల గ్రామంలో దాత ఎలమంచి మనోరమ నివాసంలో జరిగిన కార్యక్రమంలో Amruthaluru ZP high school HM Kanaparthi Nireekshanarao, పాఠశాల ఉపాధ్యాయులు దుర్గ బ్రహ్మర సూర్యశ్రీ, మాచిరాజు శాంతి, బెల్లంకొండ అనురాధ, ఇంటూరు శ్రీవిద్య, మల్లంపాటి గిరిధర్లు పాల్గొన్నారు.
అమర్తలూరు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ నందు కొత్తపల్లి అబ్బయ్య గారి కోటయ్య కుమారుడు అబ్బయ్య గారు వారి సతీమణి అనంతమ్మల జ్ఞాపకార్థం వారి కుమార్తె యలమంచి మనోరమ గారు వీరు తురిమెళ్ళ జూనియర్ కాలేజీ కరస్పాండెంట్ గా చేశారు. మరి పిల్లలు ఈ వర్షాకాలం ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో అమృతలూరు మరి వాళ్ళ నాన్నగారి పేరు మీద మరి గత సంవత్సరంలో కూడా 3 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తా 108కి మరి నిలుపుకోవడానికి షెడ్డు, అట్లాగే ముస్లిమ్స్ కి షాపింగ్ కాంప్లెక్స్. మేము ఉపాధ్యాయులు ముందుగా మరి హెచ్ఎం గారు మాట్లాడతారు, ఆ తదుపరి వారికి ఉపాధ్యాయులు సన్మానం చేస్తారు. అట్లాగే గ్రామస్తుల తరఫున మేము కూడా సన్మానం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మరి వారు గురించి చెప్పుకోవాలంటే ఈ చుట్టుపక్కల అనేక మంది వేలాది మంది ఉద్యోగాలు వచ్చినట్టు వారి పుణ్యమే. వారు ఆ రోజుల్లోనే కాలేజీ పెట్టి కరస్పాండెంట్ గా ఉన్నారు. అదే ఆనవాయితీ ప్రకారం ఇప్పుడు కూడా తురిమెళ్ళ హై స్కూల్లో కానీ అక్కడ కానీ పిల్లలకి ఏదో బహుమతులు ఇవ్వటం, అట్లాంటివి చేయటం, మరి ఎంతో విద్య పట్ల మరి ఎంతో మరి శ్రద్ధతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మనోరమ గారిని ముఖ్యంగా మరి మేమందరం కూడా అభినందిస్తూ మరి ఇటువంటి కార్యక్రమం తలపెట్టి ఎప్పటికప్పుడు ఏదో ఏం చేద్దామని ఆమె అడుగుద్ది మరి మాకు ఫోన్ చేసి, అటువంటి మహాతల్లిని మరి మేమందరం కూడా అభినందిస్తున్నాం.
మర్తలూరు. ఈ పాఠశాలలో ప్రస్తుతానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి, కానీ మంచినీటి సౌకర్యం మాత్రం లేదు. పంపులు ఉన్నాయి కానీ అవి తాగటం వల్ల కొంత అస్వస్థతకు గురవుతారు పిల్లలు. అందువల్ల ఒక ఆర్ఓ ప్లాంట్ చేస్తే బాగుంటుంది, ఎవరైనా డొనేట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము అనుకునే సమయంలో మరి రత్నప్రసాద్ గారు వచ్చి మాకు ఈ వార్త చెప్పగానే మేము చాలా సంతోషించాము. అబ్బాయి గారి, కోటయ్య గారి కుమారుడు అబ్బాయి గారు స్థాపించినటువంటి ఆ కళాశాలలో నేను కూడా ఇంటర్మీడియట్ చదువుకున్నాను. మరి మనోరమ గారు ఉన్నటువంటి ఆ యొక్క దాతృ హృదయానికి మా పాఠశాల తరపున ధన్యవాదాలు. పిల్లలకి సురక్షితమైనటువంటి రక్షిత మంచినీటి పథకాన్ని వీరి ద్వారా మా యొక్క పాఠశాలకి సమకూర్చుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అట్ the same time మరి దీనికోసం కృషి చేసినటువంటి గ్రామ పెద్దలకైతే నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈ మహాతల్లి మనోరమ గారికి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి, ఇంతమంది పిల్లలకి రక్షిత మంచినీటి సౌకర్యం చేయటం, అలాగే ఆల్రెడీ మా పాఠశాలలో ఒక హాల్ ఉన్నది మీటింగ్లు పెట్టుకోవడానికి, దానికి కూడా వారు తమ యొక్క ఆర్థిక సహాయాన్ని అందించారు. ఇలాంటి కార్యక్రమాలు వారు చక్కగా చేస్తూ దేవుని కృప వలన ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చక్కగా చేస్తూ ఆరోగ్యంగా కూడా మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
శనివారం భారతదేశ మాజీ రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి కార్యక్రమాన్ని కట్టవ గ్రామంలోని ఎంపీయూపీ ఉర్దూ పాఠశాల నందు భారతీయ జనతా పార్టీ జిల్లా మైనార్టీ అధ్యక్షులు యాకతలి బేగ్ అధ్యక్షతన పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. డాక్టర్ అబ్దుల్ కలాం నిరుపేద కుటుంబంలో పుట్టారని, అయినా కూడా ఎంతో కష్టపడి చదివి రామేశ్వరం నుంచి రాష్ట్రపతి దాకా ఎదిగారని, తమ ఇంజనీరింగ్ చేసే రోజుల్లో తనకిచ్చిన ప్రాజెక్టుని 3 రోజుల్లో పూర్తి చేయకపోతే ఉపకార వేతనాన్ని రద్దు చేస్తామని అధికారులు కండిషన్ పెడితే కష్టపడి చదివి ప్రాజెక్టుని పూర్తి చేసి ఇంజనీరింగ్ పట్టా పుచ్చుకున్న గొప్ప వ్యక్తి అని తెలిపారు. కార్యక్రమంలో Abdul Mujeeb, BJP minority Morcha state executive Anna Saivar Prasad, BJP Repalle town president మరియు బండారు రమేష్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పామరు బాలకృష్ణ, బీజేపీ సీనియర్ నాయకులు మోపిదేవి శ్రీనివాసరావు, బీజేపీ బాపట్ల జిల్లా జనరల్ సెక్రటరీ పిన్ని సాంబశివరావు, బీజేపీ సీనియర్ నాయకులు జానీ బేగ్, టీడీపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఈ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా విచ్చేసిన అందరికీ నా నమస్కారం అండి. మా స్కూల్కి వచ్చే ఈ కార్యక్రమం చాలా మహోత్సవంగా చేశారు, చాలా బాగా చేశారు. దీనికి మీ అందరికీ మేము కృతజ్ఞతలు చెప్పుకున్నామండి. ఇంతటితో ముగిస్తున్నాం.
వెనకాల కూడా ఉండండి, పక్కన నుంచోండి.
భారతమాత ముద్దుబిడ్డ మరియు ఒక శత్రువు కూడా లేని ఆర్డర్ శత్రువుగా అయినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి వర్ధంతి సందర్భంగా మన అందరం గౌరవకారణంగా అబ్దుల్ కలాం గారిని పూలమాలతో నివాళులు అర్పిస్తున్నాం. అయితే డాక్టర్ అబ్దుల్ కలాం గారు ఒక గొప్ప నిరాశపరుడు, మహానుభావుడు. ఆయన అబ్దుల్ కలాం గారికి ఒక పేద కుటుంబంలో జన్మించినారు. అయితే అబ్దుల్ కలాం గారు జన్మ 15 అక్టోబర్ 1931కి తమిళనాడులోని రామేశ్వరం ముస్లిం కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి గారు జైనులాబ్దీన్, తల్లి ఆయిష్మా. ఆయన తండ్రి గారు పడవ నడిపేవారు, తల్లి గృహిణి. వాళ్ళది చాలా పేద కుటుంబము. పేద కుటుంబంలో కావటం కుటుంబ అవసరాల కోసం చిన్న వయసులోనే చదువుకుంటూ తండ్రిని చేదోడు వాదోడుగా ఉండి ఇంటింటికి తిరిగి పేపర్ పత్రికలు వేసేవాళ్ళు. అలా కష్టపడి చదివి రామనాథపురం స్కూల్ మెట్రికులేషన్ పూర్తి చేసి తిరుచిరాపల్లిలో సెయింట్ జోసెఫ్ కళాశాలలో చేరి భౌతిక శాస్త్రం పట్ట పొందారు. అప్పటిలో ఈ కళాశాలలో మద్రాసు విశ్వవిద్యాలయంలో అనుబంధ సంస్థ ఉండేది. ఈ కోర్సు పూర్తి అయ్యే వరకు ఆయనకి ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఈ 4 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత బాధపడ్డారు. దాని తర్వాత మద్రాసులో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ కాలేజ్లో చేరారు. చేరిన తర్వాత ఆయనకి కొంచెం కష్టంగా అనిపించింది. ప్రిన్సిపాల్ ప్రాజెక్టు యువక ఒకేసారి అన్ని చేయడం కష్టం అనిపించింది. ప్రాజెక్టు 3 రోజుల్లో పూర్తి చేయకపోతే ఉపకార వేతనం రద్దు చేస్తాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.